వాసవి క్లబ్ పెట్టాలంటే సభ్యులు లేరు, ఏం లేరు. తర్వాత నేను సభ్యులు జమ చేస్తాను, నాకు వాసవి క్లబ్ నచ్చింది, ఫెలోషిప్ సర్వీస్ ఒక 5 మినిట్స్లో చెక్ రాసి ఇచ్చేసాడు. 18,000 ఏదో యాక్టివేషన్ ఫీజు ఉంటుంది, ఇమీడియట్లీ రాసి ఇచ్చాడు. అట్లాగే కొండూరు రమేష్ అన్న కూడా, సారీ కొమ్మూరు రమేష్ అన్న కూడా కోమటి అంటే కోసేసుకుంటాడు. ఏదో సార్ మాట్లాడేది అన్న, నేను నీ గురించే మాట్లాడేది. కోమటి అంటే కోసేసుకుంటామని చెప్తున్నా. ఎందుకంటే ఏదన్నా మనకు ఎవ్వరికి ఉంటారు ఇట్లా ఇంత పిచ్చి అంటే నేను అంత అవుతుంది, వయసులో ప్రోగ్రామ్ అవుతుంది అంటే అలా దూరిపోతాడు. ఆయన ఎక్కడ పోయినా అమ్మవారి జపం చేసుకుంటూ అందరినీ యూనిటీ ఉంచాలి. ఇప్పుడు మన యొక్క వైభవాన్ని ఎప్పుడు తగ్గించకుండా పర్వాలేదు కానీ స్థిమితంగా కరెక్ట్గా ఉంచాలని ఆయన కోరుకుంటున్నాడు. కొత్త వెంకటేశ్వర మాట్లాడవలసింది కోరుచున్నాడు.
జై వాసవి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నాకు మన చీఫ్ గెస్ట్ ఈరోజు భాను నరసింహ గారిది బయోడేటా చదివే ఇది నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు చెబుతూ, చరిత్ర సృష్టించేవారు మాటలతో చెప్పరు, చేతలతో చేసి చూపిస్తారు. ఒక్కడిగా వస్తారు, ప్రజల గుండెల్లో నిలిచి పోతారు, కానీ చరిత్ర సృష్టించి పోతారు. ఈ సత్యాన్ని నమ్మి పాటించే మన వాసవి మాత ముద్దుబిడ్డ, మృదు స్వభావి, ఆధ్యాత్మిక సేవాభావం కలిగిన వారు, నిర్మలమైన మనసు కలవారు, కలియుగ కృష్ణుడు అనే పదానికి అర్థం చెప్పి మన ప్రస్తుత డిస్ట్రిక్ట్ V105 governor 2024 సంవత్సరం శ్రీ రథసారథి శ్రీ భానూరి శ్రీ వాసవియన్ గోల్డెన్ స్టార్ కేసీఎఫ్ శ్రేయోభిలాషి భానూరి నరసింహులు గారు బయోడేటా. వీరు 10th October 1960 సంవత్సరంలో 1960 సంవత్సరంలో భానూరి లక్ష్మీనారాయణ మరియు రుక్కినమ్మ గారికి జన్మించారు. 30th October 1980 సంవత్సరంలో కర్ణాటక రాష్ట్రంలో చింతామణిపట్నంకు చెందిన గ్రంథి ఆది సుబ్బయ్య శెట్టి గారు మరియు నవనీతమ్మ గారు ఐదవ కుమార్తె మంజుల గారితో వివాహం జరిగింది. వీరికి ధనలక్ష్మి అనే కుమార్తె కలదు. వీరికి 2007 సంవత్సరంలో ఓదేల రమేష్ కుమార్తో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కుమారులు దర్శన్ మరియు దీక్షన్. వీరి స్వగ్రామం ఇస్మాయిల్ ఖాన్ పేట, సంగారెడ్డి జిల్లా. వ్యాపార నిమిత్తం వీరు హైదరాబాద్ ఆర్సీపురంలో స్థిరపడ్డారు. మరియు అలానే వీరి వ్యాపార అభివృద్ధి కోసం అశోక నగర్లో స్థిరనివాసం ఏర్పరచుకున్నారు. తను తన కుటుంబాన్ని ఉన్నత స్థాయిలో తీసుకురావడానికి తన వద్ద కష్టం, శ్రమ, తన పడ్డ కష్ట శ్రమ వర్ణాతీతం. దాదాపు 20 సంవత్సరాలు ప్రతిరోజు 18 గంటల పాటు కష్టపడి 6 గంటలు మాత్రమే నిద్రపోయారు. తన స్వయం కృషితో స్వతహాగా తన కుటుంబాన్ని చాలా చిన్న స్థాయి నుండి ఉన్నత స్థాయి వరకు తీసుకొచ్చారు. తాను తీసుకున్న పదవిలో మొదటి స్థానంలో నిలబెట్టి హార్నిసులు కష్టపడి తాను అనుకున్నది సాధించేవారు. తనతో పాటు తనని నమ్ముకున్న వారిని కూడా అదే స్థానంలో ఉంచాలని కోరుకుంటారు. సహాయం అనే ఏదైనా తన గడప తొక్కిన వెను వెంటనే తనకి తోచిన సహాయం చేసి వారిని ఆనందపరుస్తారు. చేసే పనిలో ముక్కుసూటిదనం వెళ్ళడం, అందరికీ మంచి చేసే సలహాలు సూచనలు తీసుకొని ముందుకు అడుగేయడమే భానూరి గారి వారి యొక్క మొదటి మెట్టు.
అహానికి దూరంగా ఉంటూ అందరి ప్రేమ పొందాలని కోరుకుంటూ ఆయన ఇంకా రాబోయే కాలంలో ఇంకా ఉన్నత పదవులు చేయాలని, మరి ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ డైరెక్టర్గా రాబోయే కాలంలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కూడా చేయాలని కోరుకుంటూ మీ అందరి తరఫున ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి సెలవు. Thank you.
మా స్నేహం ఇలాగే ఉందండి. అప్పుడు డిప్యూటీ గవర్నర్ మేము ఇద్దరం కూడా, అప్పుడున్న 8 మంది డిప్యూటీ గవర్నర్లు ఇప్పటికి అలాగే ఉన్నాం అందరం ఫ్రెండ్లీగా. జై వాసవి. ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన కొండూరు రమేష్ అన్న గారికి మరియు గవర్నర్ ప్రదీప్ గారికి, కొమ్మూరు రమేష్ గారికి, అలాగే రామసత్యనారాయణ అన్న గారికి మరియు సముదాయ కృష్ణమూర్తి అన్న గారికి, కట్కం భాస్కర్ అన్న గారికి, కొత్త వెంకటేశ్వర అన్న గారికి మరియు వెనక కూర్చున్న అందరికీ, మా ఫ్రెండు సింగార శ్రీనివాస్ గారికి మరియు ముందట ఉన్న మీ సోదరి సోదరులందరికీ కూడా నా యొక్క మధ్యాహ్న నమస్కారాలు. అలాగే ఈ సంవత్సరం మనకి ఇంటర్నేషనల్ నుంచి కూడా కమ్యూనిటీ అనే స్లోగన్ ఇచ్చారు. దానికి ఒక్కొక్క అక్షరంకి ఒక్కొక్క సర్వీస్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అలాగే మన సి అంటే కమ్యూనిటీ, కమ్యూనిటీలో మన ఆర్యవైశ్యుల అందరి బలగం ఎలా ఉంటుందో అలాగా నిరూపించుకోవాలని, దాన్ని ఎంకరేజ్ చేయాలని, పెంపొందించాలని కోరుకుంటున్నారు. ఓ అంటే ఓమింగ్ సొసైటీ, మన సమాజం ఎలా ఉండాలి, మన సమాజానికి ఏం అవసరం ఉంటే మనం ఏం చేస్తే అది బాగుపడుతుంది, మన వైశ్యులు ఒక తాటి మీదకి వస్తారో అలాగా చేయాలని. అలాంటి దాంట్లో ఇంకా చాలా ఉన్నాయి. మెడికల్ క్యాంప్స్ అని, గర్ల్స్ హాస్టల్ అని, ఇప్పుడు మన బిల్డింగ్ కూడా ఒకటి గాంధీనగర్లో ఉంది, అది కూడా కట్టి గర్ల్స్ హాస్టల్కి ఇచ్చే ప్రపోజల్లో ఉన్నారు ఇప్పుడు. అలాగే గోశాలల్లో గరిక స్తంభాలు పెట్టాలని, పర్మనెంట్ ప్రాజెక్ట్స్ చేస్తే మాత్రం మంచి స్కీములు పెట్టారు. మన ఇప్పటి వరకు ఏ డిస్టిక్ ఇయని స్కీమ్ మనకు 20 లక్షలు మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇచ్చారు ఇప్పటివరకే. దాన్ని ఇంకా పెంచే సూచనలు కూడా ఉన్నాయి. మనం కోరుకుంటే మనం ఎంత ప్రాజెక్టులు చేస్తే అంత పెరుగుతాయి.
ఎం మన ఇలవేల్పు వాసవి మాత అమ్మవారి దేవాలయానికి పెనుగొండ అందరూ తప్పకుండా వెళ్ళి దర్శనం చేసుకోవాలని, పెనుగొండ యాత్ర కంపల్సరీ చేయాలని. అలాగే ఇంకోటి ఎం అంటే మన దేశం, జనని జన్మభూమిశ్చ, మన దేశానికి మనం పేరు తీసుకురావాలి. మంచి మంచి సేవా కార్యక్రమాలు చేసి మన ఇంటర్నేషనల్ కానీ మన దేశానికి కానీ మంచి పేరు తీసుకురావాలని, మన బంధం ఇలాగే వాసవ్యంగా కొనసాగాలని, కొత్త కొత్తగా విదేశీ యాత్రలు కానీ ఇలాంటివి ఏమన్నా చేసుకోవచ్చు. గర్వాపస్ అంటే మళ్ళీ పాత క్లబ్బులు ఉన్నాయి, సిక్కైన క్లబ్బులు కూడా తీసుకురావాలి. ఎవరైనా వాసవ్యంలో మనకు మెంబర్గా లేకపోతే వాళ్ళని మళ్ళీ క్లబ్బులకు తీసుకురావాలని, అలాగే మళ్ళీ కార్తీక వన భోజనాలు మన క్లబ్ నుంచి కంపల్సరీ చేయాలని అదొకటి ఇచ్చారు కంపల్సరీ సరే. ఇంకోటి తక్షణ సాయం రక్షణ కవచం. మన దాంట్లో ఎవరన్నా బీద వాళ్ళు ఉంటే వాళ్ళు చనిపోయారు అనుకో, వాళ్ళ బీద వాళ్ళు వాళ్ళకు ఆ కార్యక్రమం చేసుకునే స్తోమత లేని వాళ్ళకు ఇమీడియట్లీగా 1 అవర్లో 25,000 పంపించడానికి దానికి ఒకటి మనకి ఏర్పాటు చేశారు. 1000 మందితో వాట్సాప్ గ్రూప్ అవుట్ చేశారు. అందులో ఉన్న వాళ్ళంతా సాయం చేసుకొని మనకు ఎవరైతే మనం పేరు నంబర్ ఇస్తామో వాళ్ళకు ఇమీడియట్లీగా 1 అవర్లో వాళ్ళకు ఆ డబ్బులు 25,000 వస్తాయి. అలాంటి కార్యక్రమం కూడా చేశారు మన దాంట్లో ఇప్పుడు. అలాగే కేసీఎఫ్లని, వీకేఎస్పీలని, అన్నిటికన్నా మంచి ప్రోగ్రామ్ అంటే వీకేఎస్పీ అండి. 3000 కట్టి మనము వీకేఎస్పీలో జాయిన్ అయినామనుకో, అది 1000 రూపాయలు కార్పస్ ఫండ్గా ఉంటుంది, 2000 మన అకౌంట్లో ఉంటుంది. ఎవరన్నా చనిపోతే వాళ్ళకు మన అకౌంట్లోకి వెళ్ళి 100 రూపాయలు పోతుంది. అలాంటి కార్యక్రమం చాలా మంచిది. మీ దాంట్లో ఎవరైనా చేయలేని వాళ్ళు ఉంటే చేసుకోండి కంపల్సరీ. ఎందుకంటే మనము వాళ్ళ ఇంటికి పోయి మనం 100 కాదు 1000 రూపాయలు కూడా ఎవరు తీసుకోరు. ఒక సంస్థ నుంచి ఇస్తాం కాబట్టి అది 100 రూపాయలు అంటే వాళ్ళకి ఇంచుమించు 5 లక్షల దాకా వస్తున్నాయి. అలాంటి మంచి కార్యక్రమం చేయాలని కోరుకుంటున్నాను. అలాగే కొత్త కొత్త క్లబ్బులు కూడా చేయాలని ఈ సంవత్సరం కూడా 10,000 వీకేఎస్పీ కావాలంటున్నారు మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్. అందుకని మీరు వీకేఎస్పీలే మంచి ఇంటర్నేషనల్లో మంచి ప్రోగ్రామ్ అంటే వీకేఎస్పీలే.
యూత్ కూడా మన ప్రోత్సాహం చేయాలని, యూత్ క్లబ్బులు పెట్టాలని, యూత్ తోటి మనం పని చేసుకోవాలని, వాళ్ళకి ఏమైనా చదువుకునే వాళ్ళకు లోన్స్ కావాలంటే కూడా ఇస్తారు. సివిల్స్ కానీ అలాంటివి ఉంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ లోన్ ఉంది, శ్రేయోభిలాష్ లోన్లు ఉన్నాయి మన దగ్గర. అలాగే చదువుకునే వాళ్ళకు కూడా మంచి లోన్ ఇస్తారు మన దగ్గర. రాజకీయాలకు ప్రోత్సాహం ఉంటుంది, అన్నింటిలో చాలా బాగుందండి ఈ సంవత్సరం.
అన్న ఒక్క నిమిషం. ఇప్పుడు అన్నగారు చదివిన అన్నీ కూడా వెంకట మీకు బుక్లెట్ లాగా అది ఇంకా డిస్క్రిప్షన్గా ఉంది. మీరు అది అన్నగారు చదివింది పైన పైన చదివాడు కాలేదని, మీ ఇంకా తర్వాత తెలుసుకోవాలంటే అలాంటి అందులో చూసి తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఇలాంటి మంచి మంచి కార్యక్రమాల్లో పాల్గొని మంచి పేరు, మీ క్లబ్ కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. జై వాసవి.
ఎవరన్నా.